హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పాన్ కార్డు ఉన్న వారందరికీ మరో షాకింగ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. లేటెస్ట్ టెక్నాలజీతో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఆధార్ కార్డులు, బ్యాంక్ డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, పాన్ కార్డులను క్లోనింగ్ చేయడం ద్వారా వ్యక్తుల పర్సనల్ ఫైనాన్షియల్ డేటాను దొంగిలించి ఖాతాలు ఖాళీ చేసిన సంఘటనలు ఇటీవల కాలంలో చాలా చూసాము. ఇక తాజాగా ఓ స్టూడెంట్కి చెందిన పాన్ కార్డును మిస్యూజ్ చేయడం ద్వారా మోసానికి పాల్పడ్డారు సైబర్ నేరగాళ్లు. ఇక మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కు చెందిన ఓ విద్యార్థికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ షాక్ ఇచ్చింది. ఏకంగా 46 కోట్ల నోటీస్ అయితే పంపించింది. ఇక ఓ సాధారణ విద్యార్థి అయిన తనకు అంత ట్యాక్స్ నోటీసు రావడంతో ఆ కుర్రాడు షాక్ అయ్యాడు. ఇక ఆ తర్వాత అసలు విషయం తెలుసుకొని హవాక్ అయ్యాడు. ఆ కుర్రాడి పాన్ కార్డును కొందరు దుర్వినియోగం చేసినట్లు విచారణలో బయటపడింది. అందువల్లే అతడికి IT notice అయితే వచ్చింది. ఇక గ్వాలియర్ జిల్లాకు చెందిన ప్రమోద్ కుమార్ అనే యువకుడు బ్యాంకు ఖాతా నుంచి అతడికి తెలియకుండా 46 కోట్ల లావాదేవీలు జరిగాయి. అతడి పాన్ కార్డును ఉపయోగించి ముంబై, ఢిల్లీ ప్రాంతాల్లో ఒక కంపెనీని 2021లో ప్రారంభించారు. ఆ పాన్ కార్డు ద్వారా లావాదేవీలు జరిపారు. దీంతో IT, GST విభాగాల నుంచి ప్రమోద్ కుమార్కు నోటీసులు వచ్చాయి. దీంతో హవాకైన ప్రమోద్ కుమార్ అసలు విషయం తెలుసుకొని షాక్ అయ్యాడు. తనకు తెలియకుండానే ఇదంతా జరిగిందని చెబుతున్నాడు. ఇక ఆదాయ పన్ను శాఖ నుంచి నోటీసు వచ్చిన వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి అసలు విషయం తెలుసుకున్నాడు. తన పాన్ కార్డు దుర్వినియోగం అయినట్లు తెలుసుకొని వెంటనే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక బాధితుడి నుంచి అందిన ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నట్లు ఏఎస్పీ తెలిపారు.
చూశారు కంటే మొత్తం మీదుగా పాన్ కార్డుకి సంబంధించి ఎలాంటి భారీ ఘరానా మోసం అయితే జరిగినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పాన్ కార్డు ఉన్నవారందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ముఖ్యంగా మీకు తెలియని వ్యక్తులకు మీ పర్సనల్ డేటాను ఇవ్వకుండా ఉంచడమే మంచిదని తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.